అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. నేను దేవిరెడ్డి. నేను హెల్త్ కోచ్ ఫర్ ఉమెన్. ఇవాళ రోజుల్లో వెయిట్ లాస్ అనేటప్పటికీ చాలా పెద్ద ఛాలెంజ్గా మారిపోతుంది. అయితే చాలా పెద్ద పెద్ద సాహసాలే చేయాల్సి వస్తుంది. ఎలా అంటే మనం తినే తినకూడదు, కొత్తగా ఏవో ఏవో తెచ్చి పెట్టుకొని తినాలి. కానీ కొన్ని రోజులు పోయాక మన రైస్ మీద మనకి ఎంత క్రేవింగ్ వచ్చేస్తుంది, రైస్ మీద తినాలి తినాలి అని. అంటే చాలా మంది రైస్ మానేయండి and different different powders, supplements, etcetera etcetera అన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ రైస్ తింటూనే హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వండి, మీకున్న హెల్త్ ఇష్యూస్ని తగ్గించుకోండి. మన రోజువారీ ఆహారంలో ఏది కూడా మానాల్సిన అవసరం లేదు. సమతుల్యంగా అంటే బ్యాలెన్సింగ్గా అన్నీ కూడా తినచ్చు అని చెప్పే ఏకైక కమ్యూనిటీ నేటి స్త్రీ కమ్యూనిటీ. ఎస్, మేము నేను ఎటువంటి సప్లిమెంట్స్, ప్రోడక్ట్స్, పౌడర్స్ ఇవ్వను. మీరు ఏదైతే మీ ఇంట్లో తింటూ ఉంటారో దాన్నే ఎలా పోర్షన్స్ వైజ్గా తినాలి, అలాగే కడుపు మార్చుకోకుండా తృప్తిగా ఎలా తింటూనే తగ్గాలి అనేది ఇక్కడ గైడ్ చేయబడుతుంది. అయితే ఏదో ఒక నాలుగు కేజీల, ఐదు కేజీల, ఒక పది కేజీల. హాయ్ అండి కవిత గారు, ఎలా ఉన్నారు?
హాయ్ దేవి గారు, చాలా బాగున్నానండి.
సూపర్ అండి. అసలు మీ జర్నీ గురించి మాట్లాడాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను. ట్వంటీ ఎయిట్ కేజెస్ అనేది it's not a easy journey ఎవరికి కూడా. And with lots of health issues అన్ని క్యూర్ అవ్వటం చాలా హ్యాపీ. అయితే నాకైతే తెలుసు, మన ఫాలోయర్స్ అందరికి కూడా ఇవాళ మీ గురించి షేర్ చేసుకోండి. అయితే కవిత గారు అసలు ఎప్పుడు జాయిన్ అయ్యారు, దేనికోసం జాయిన్ అయ్యారు నేటి స్త్రీలో?
నేను ఆగస్టు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఖాళీ వెయిట్ లాస్ గురించి మాత్రమే మిమ్మల్ని అప్రోచ్ అయ్యానండి.
ఉమ్,
ఈ కాకపోతే మీరు వచ్చాక నేను డైట్స్ కూడా అంత కరెక్ట్ గా ఫాలో అవ్వలేదు. డిసెంబర్ వరకు అలా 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 బ్రేక్స్ వస్తా చేస్తా ఉంటా చేస్తా ఉన్నాను.
ఓకే.
డిసెంబర్ లో సులోచన గారి లైవ్ చూసాక తను ten K Gs journey loss weight loss journey చూసాక నాకు కొంచెం తెలివి వచ్చి, అరే చి నేను కరెక్ట్ గా ఫాలో అవ్వట్లేదు కదా, నాకంటే తను నా వెనక తను జాయిన్ అయ్యా కూడా తను weight loss ten K Gs loss అయ్యింది, నేను ఇంకా వన్ ఆర్ టూ కేజెస్ లోనే ఉన్నాను అని నాకే కొంచెం షేమ్ ఫీలింగ్ వచ్చేసి డిసెంబర్ ట్వంటీ నుంచి స్టార్ట్ కరెక్ట్ స్టార్ట్ చేశానండి.
ఉమ్, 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 ఉమ్. <laughs>
వన్ ఇయర్ అవుతుంది ఇప్పటికి కరెక్ట్ గా నేను కరెక్ట్ ఫాలో అవ్వడం చెప్పాలంటే ఇప్పటికి కరెక్ట్ గా వన్ ఇయర్ అవుతుంది.
ఉమ్,
ఈ వన్ ఇయర్ లో నేను ఎన్నో సాధించానండి.
ఉమ్,
ఖాళీ వెయిట్ లాస్ ఒక్కటే అని కాదు కానీ చాలా హెల్త్ ఇష్యూస్, చాలా ప్రాబ్లమ్స్ ని నేను క్లియర్ చేసుకున్నానండి ఇక్కడ జాయిన్ అయ్యాక.
ఆ,
ప్లస్ చాలా నాలెడ్జ్ ను పొందానండి.
ఉమ్,
చెప్పాలంటే అసలు నాకు అసలు చాలా తెలియని విషయాలు ఎన్నో తెలుసుకున్నాను ఇక్కడ.
ఓకే. హ్మ్.
మెయిన్ నేను ఇక్కడ జాయిన్ అయినప్పుడు నాకు ఆస్తమా, బ్రెయిన్ లో క్లాట్ వల్ల మైగ్రేన్, ప్లస్
హ్మ్. హ్మ్.
పీరియడ్స్ లో ఓవర్ బ్లీడింగ్, అసలు నిద్ర లేకపోవడము, ఇన్ని హెల్త్ ఇష్యూస్ తో జాయిన్ అయ్యానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవ్రీ మంత్ నేను హాస్పిటల్ చెకప్ కి వెళ్ళాలి హైదరాబాద్ కి మళ్ళీ. అది కూడా నాకు ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ మాకు. నేను ఉండే చిన్న పల్లెటూరు అండి.
హ్మ్.
ఇక ఎవ్రీ మంత్ వెళ్ళడము రావడము, చెకప్స్, టాబ్లెట్స్, ఇవి మోస్ట్లీ ఫిఫ్టీన్ థౌజండ్ మంత్లీ ఖర్చు నాది ఓన్లీ హాస్పిటల్స్ కి, టాబ్లెట్స్ అండ్ హాస్పిటల్స్ కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మీ దగ్గర జాయిన్ అయ్యాక అసలు వాటికి అవసరమైనదే అయితే నాకు ఒక్కటి కూడా రాలేదండి.
<chuckles> Nice, nice.
అది నేను అసలు Life లో హ్యాపీ ఫీల్ అయ్యే మూమెంట్ అంటే నేను టాబ్లెట్స్ మానేసిన డే అండి అది, అంతే. ఇక అంతకంటే సంతోషించాల్సిన విషయమే రాలేదు నాకు ఇంకా.
Super. Super.
అసలు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందండి.
Nice, nice అండి.
అసలు చాలా హెల్దీగా కూడా ఉన్నాను. అసలు డైలీ కంపల్సరీ నేను ఫోర్ ఫైవ్ టాబ్లెట్స్ వాడాలి కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా నువ్వు లైఫ్ లాంగ్ వాడాలమ్మా మెడిసిన్స్, ఆస్తమా కానీ బ్రెయిన్ క్లాట్ కి కానీ ప్రతి ఒక్కరు అదే చెప్పారండి.
హ్మ్. హ్మ్.
అందరు స్పెషలిస్ట్లే, ప్రతి ఒక్కరు అదే చెప్పారు, నువ్వు లైఫ్ లాంగ్ వాడాల్సిందే అమ్మ టాబ్లెట్స్, అసలు మధ్యలో మానేస్తే నీకు అసలు కానే కాదు అన్నారండి.
హ్మ్. ఓకే.
నేను అసలు ఇప్పుడు వెళ్ళి వాళ్ళని కలవాలని అనుకుంటున్నాను ఇంకా ఒకసారి అయితే చెప్పాలి, మా దేవి గారు చూడండి అసలు టాబ్లెట్స్ లేకుండా నాకు మెడిసిన్ ఫ్రీ లైఫ్ ఇచ్చారండి అని చెప్పాలనిపించేది నాకు కూడా అప్పుడు.
హ్మ్. <laughs> ఓహ్! Thank you.
ఇప్పుడు అసలు ఒక నైట్ టైం నిద్ర రావాలన్నా నేను స్లీపింగ్ పిల్ వేసుకుంటేనే నిద్ర అండి. అది కూడా జస్ట్ ట్వెల్వ్ are one వరకే నిద్ర వచ్చేది, తర్వాత మళ్ళీ మెలకు వచ్చేసేది.
హ్మ్.
అంత టాబ్లెట్ వాడుతున్నా కూడా నాకు నిద్ర ఉండదు.
హ్మ్.
ఇప్పుడు హ్యాపీగా అసలు ఎయిట్ అవర్స్ సంతోషంగా హ్యాపీగా పడుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. కవిత గారు, ఆహ్, ఫస్ట్ అసలు ఫస్ట్ అసలు ఎన్ని మంత్స్ లో ఒక టెన్ కేజెస్ రెడ్యూస్ అయ్యారు మీరు? ఎన్ని మంత్స్ టైం పట్టింది?
నేను త్రీ మంత్స్ లో టెన్ కేజెస్ అయ్యానండి. నేను కరెక్ట్ ఫాలో అవ్వడం స్టార్ట్ చేశాక డిసెంబర్ లో, ఇక అప్పటి నుంచి త్రీ మంత్స్ లో టెన్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యాను.
హ్మ్.
అప్పుడు ఒక లైవ్ కూడా చేశాను.
హ్మ్. ఆ! యెస్.
ఇంక అప్పటి నుంచి
అవును. <chuckles> ఆ!
అప్పటి నుంచి ఎక్కడ ఇంకా ఇది కాలేదండి, కంటిన్యూ అవుతానే ఉంది అప్పటి నుంచి.
ఓకే. నైస్.
ఇక ఇప్పటికి ట్వంటీ ఎయిట్ కేజెస్ వరకు వచ్చేసింది అండి.
అయితే ట్వంటీ ట్వంటీ ఎయిట్ కేజెస్. హ్మ్. ఇంకా రెండు కూడా ఫినిష్ చేయండి, రౌండ్ ఫిగర్ వేద్దాం.
చేసేసాను చేసేసాను చేసేద్దామండి.
ఆ! ఓవరాల్ ఎంత లాస్ అయ్యారు?
ఇది ట్వంటీ ఎయిట్ కేజెస్ వెయిట్ అండి, ట్వెల్వ్ ఇంచ్ లాస్ అండి.
హ్మ్. Super. Twelve inches loss. Nice.
Six X L నుంచి ఎక్స్ఎల్ వరకు వచ్చానండి dresses.
Six X L noted, note చేసుకోండి చూస్తున్న వాళ్ళందరూ. సిక్స్ ఎల్ సిక్స్ ఎక్స్ఎల్ నుంచి
నుంచి ఎక్స్ఎల్ అసలు
ఎక్స్ఎల్.
ఇప్పుడు?
హ్మ్. ఆ! సిక్స్ ఎక్స్ఎల్ నుంచి ఎక్స్ఎల్కి వచ్చానండి. మా ఏరియాలో నా సైజ్కి అసలు డ్రెస్సెసే దొరకవండి నాకు.
ఎక్సెల్కి వచ్చారు.
ఆ, నేను కంపల్సరీ డ్రెస్సెస్ కోసం హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చేది.
హ్మ్.
ఈవెన్ నైటీలు కూడా దొరకకపోయేది. ఇప్పుడు హ్యాపీగా ఎక్కడన్నా అక్కడ దొరికేస్తున్నాయి.
ఆ!
<laughs> చాలా హ్యాపీగా ఉంది.
సూపర్. ఇది అసలు హ్యాపీ ఫీలింగ్ అసలు.
ఆ!
అవును. అవును.
చాలా అండి.
ఒకసారి మీరు మీ బ్లౌజెస్ కూడా పెట్టారనమాట.
హ్మ్.
చూడండి, ఇంత ఇంత వెడల్పు స్టిచ్చెస్ వేయించుకుంటున్నాను నేను.
ఆ! అసలు స్టిచెస్ వేసి ఆల్టర్నేట్ చేయించేసుకునేసరికి చాలా హ్యాపీగా ఉందండి.
ఎస్ ఎస్.
ఆ ఓవర్ వెయిట్ వల్ల డ్రెస్సెస్ వేసుకుంటే అందరూ కొంచెం ఇది అనిపించేవాళ్ళండి.
హ్మ్.
మీ వెయిట్ కి నీ పర్సనాలిటీకి డ్రెస్సెస్ అవసరమా అని చాలా మంది వెక్కిరించారు కూడా అండి.
ఆ! అవును.
చాలా ఫేస్ చేసాం ప్రాబ్లమ్స్ లావు ఉండడం వల్ల.
హ్మ్.
కానీ అసలు ఇప్పుడు అందరూ వచ్చి ఇంత సన్నగా అయ్యారు, ఎంత బాగున్నారు, ఎంత అయినారంటే చెప్తానండి.
అవును. <chuckles>
ప్రతి ఒక్కరికి మీ పేరు చెప్పానండి నేను. నా ఆల్మోస్ట్ Relatives, friend circle మొత్తంకి చెప్పానండి.
You.
అసలు చాలా మందికి చెప్తానే ఉన్నాను.
Thank you. Thank you. <chuckles> Yes.
అసలు చాలా హెల్దీగా, హ్యాపీగా వెయిట్ లాస్ ఇంత ఈజీ మెథడ్ లో వెయిట్ లాస్ నేను ఎక్కడ చూడలేదండి.
హ్మ్.
నేను మీతో జాయిన్ అవ్వకంటే ముందు చాలా చేశాను నేను కూడా.
హ్మ్. హ్మ్.
ఆ దానిలో కూడా ఎయిటీన్ ట్వంటీ థౌసండ్ వరకు ఖర్చు పెట్టానండి వేరే వాటికి కూడా.
హ్మ్.
ఆ బట్ రిజల్ట్ మాత్రం ఏం లేదండి, జీరో రిజల్ట్ అసలు. కానీ ఇక్కడ అసలు ఏం ఖర్చు లేకుండా అసలు ఎంత హెల్తీగా, హ్యాపీగా, అసలు మళ్ళీ హెల్త్ ఇష్యూస్ క్లియర్ చేసుకొని ఇంత వెయిట్ లాస్ నాకు చాలా హ్యాపీగా ఉందండి. చాలా నచ్చింది నేటిశ్రీ.
కవిత గారు, ఓవరాల్ జర్నీలో ఆహ్, మీకు అసలు ఏం నచ్చినాయి? ఛాలెంజెస్ నచ్చినాయా? లిక్విడ్ ఫాస్టింగ్ నచ్చిందా? అన్ని చేశారు మళ్ళీ మీరు. ఏది బాగా నచ్చింది?
ఆ, అన్ని చేశాను. లిక్విడ్ ఫాస్టింగ్ అయితే నాకు చాలా ఇష్టం అండి. చాలా చేశాను అసలు, ఎన్ని సార్లు చేశాను. మంత్లీ టూ టైమ్స్ కూడా చేసిన రోజులు ఉన్నాయి.
హ్మ్. అవును. అవును.
చాలా సార్లు చేశానండి. నేను చేసినంత ఎవరు చేసి ఉండకపోవచ్చు బహుశా.
అవును. రెగ్యులర్ అన్నమాట. Regular liquid fasting.
ఆ,
<laughs> ఆ!
చాలా ఇష్టం అండి.
రైట్.
ఉమ్.
హ్మ్.
చాలా బాగుంటుంది ఆ త్రీ డేస్ అసలు బాడీ చాలా లైట్ గా అసలు ఫుల్ ఎనర్జెటిక్ గా కూడా ఉంటుంది.
అండ్
మళ్ళీ ఎంత ఫుడ్ తీసుకోకపోయినా చాలా బాగా అనిపిస్తది.
హ్మ్. హ్మ్. అండ్ ఆల్సో డిఫరెంట్ ఫాస్టింగ్స్ కదా!
చాలా బాగుంటుంది.
ఒకరోజు లిక్విడ్స్, ఒకరోజు జ్యూసెస్, ఒకరోజు ఫ్రూట్స్, హ్యాపీగా బోర్ కొట్టకుండా చేయొచ్చు.
ఆ, ఆ, చా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ అసలు చాలా బాగుంటాయండి.
యెస్. యెస్. అండ్ చెప్పండి, ఇక్కడ గైడెన్స్ ఎలా అనిపించింది మీకు? ఇన్స్ట్రక్షన్స్ అన్ని మంచిగా ఇచ్చారా? ఎలా ఉంది అసలు ఓవరాల్ నేటిస్త్రీ గైడెన్స్?
చాలా అండి. ఎవ్రీ మినిట్ నా ఫ్యామిలీ నాతో ఎలా వెన్నంటుందో నేటిశ్రీ కూడా అలానే ఉంది అండి. అసలు చెప్పాలంటే నేను ఎప్పుడూ అరే నాతో ఎవరు సపోర్ట్ లేదని ఎప్పుడు ఫీల్ అవ్వదండి.
<chuckles>
ప్రతి నిమిషం ప్రతి దానికి మిమ్మల్ని అడిగినా, రాణి గారిని అడిగినా వెంటనే రెస్పాండ్ అయ్యి వెంటనే ఇచ్చేసరికి నాకు చాలా హ్యాపీగా ఉందండి. ప్రతి నిమిషం మీరు మా వెనుకనే ఉన్నారు. మా మా కోసం మీరు వెనకాల ఉండడం మాకెంతో సంతోషంగా అనిపిస్తుందండి. చాలా బాగుంటుంది ఫీలింగ్ అనేది.
You. <chuckles>
మా ఇప్పటికే అందుకే నేను వదలలేకపోతున్నాను ఈ ఫ్యామిలీని. ఫస్ట్ మా ఫ్యామిలీ, తర్వాత నేటి శ్రీ ఫ్యామిలీ, ఎప్పటికీ అలానే ఉండిపోవాలి నేను ఇందులో అని నేను ఎప్పటికీ కోరుకుంటున్నానండి.
<laughs>
ప్లస్ ఇందులో జాయిన్ అవ్వడము, మా ఫ్యామిలీ కూడా టోటల్ గా మళ్ళా ఫ్యామిలీ లైఫ్ స్టైల్ కూడా టోటల్లీ చేంజ్ అయిపోయిందండి.
Nice nice.
ఈవెన్ మా బాబు కానుంచి మా ఆయన కానుంచి మొత్తం అందరం ఇదే ఫాలో అవుతున్నామండి.
Super. Nice.
అందరికి నచ్చింది కూడా, చాలా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
Good good. అసలు మెయిన్ మోటో అదే కదా, మన ఆడవాళ్ళు మారాలి, ఆడవాళ్ళు హెల్దీ అవ్వాలి, టోటల్ ఫ్యామిలీని హెల్దీ చేయాలి అనేదే అసలు సంకల్పం నేటి స్త్రీది.
ఉమ్. చేసేయాలి.
And easy easy weight loss from kitchen.
చాలా హెల్దీ అండి. అవును.
మన ఇంట్లో ఉండేవి హ్యాపీగా చేసుకుంటూ తినొచ్చు. ఇక్కడ ఇంకొక క్వశ్చన్ అడుగుతాను ఇప్పుడు కవిత గారు, మీరేమన్నా ఫుడ్ మిస్ అయ్యారా?
చెప్
ఇది తినట్లేదు, అది తినట్లేదు.
లేదండి. ఆహా! అస్సలు లేదండి. నేను అన్ని ఎంజాయ్ చేశానండి అసలు. ఈవెన్ ఇంకా నేను తిననివి కూడా ఇక్కడ టేస్ట్ చేశాను అసలు.
<chuckles>
కొన్ని కొన్ని ఐటమ్స్ నాకు పేర్లు కూడా తెలీదు, అవి కూడా ఇక్కడ టేస్ట్ చేశాను.
ఆ!
ఈవెన్ ఐస్ క్రీమ్స్, బిర్యానీ అన్ని ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేశాను.
హ్మ్. నైస్.
అసలు ఎక్కడ ఫుడ్ మిస్ అయ్యింది, ఇది మిస్ అయింది అని నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదండి.
సూపర్.
అన్ని ఎంజాయ్ చేస్తూ వెయిట్ లాస్ చాలా ఈజీగా, అసలు చాలా వండర్ఫుల్ అండి.
హ్మ్.
అసలు మీ ప్లాట్ఫామ్ అయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి మీకు.
Thank you. <chuckles> Thank you so much.
ఆ!
మీకు కూడా నేను చెప్పాలి hats off.
ఆ!
Twenty eight kgs అనేది అసలు మామూలు విషయం కాదు. మేము చెప్తాము కానీ మీరు దాన్ని విని ఇంప్లిమెంట్ చేసి కన్సిస్టెంట్ గా ఫాలో అయినప్పుడే ఇలా మనకి చేంజెస్ కనపడతాయి అన్నమాట.
ఆ! ఆ!
ఎందుకంటే చాలా బిళ్ళలు మింగేదాన్ని అన్నారు, ఇప్పుడు ఒక్కటి కూడా వేసుకోవట్లేదు అన్నారు. అసలు ఇది కావాలి, ఇది చాలు అసలు లైఫ్ లాంగ్ మీరు ఈ ప్రాసెస్ ని వదిలిపెట్టరు అనేది నాకు తెలుసు.
అస్సలు. అవును. అసలు లేదండి. అమ్మో లేదండి.
<chuckles>
నేను ఇప్పటికీ ఫీవర్, కోల్డ్, కాఫ్ వచ్చినా మీ పోపు డబ్బా చిట్కాలే వాడతాను కానీ మెడిసిన్ సైడ్స్ వెళ్ళట్లేదండి.
<chuckles> సూపర్.
అస్సలు వెళ్ళట్లేదు.
సూపర్.
నిజంగా ఫ్రాంక్ గా చెప్తున్నాను, అస్సలు వెళ్ళట్లేదు అటు సైడ్.
ఆ! నైస్.
నేను ఆ చిట్కాలు మాత్రమే ఫాలో అవుతున్నాను. మరీ కొంచెం సివియర్ అయితే రాణిగారిని అడిగి అడ్వైస్ తీసుకుంటున్నాను, అదే ఫాలో అవుతున్నాను తప్పితే గానీ మెడిసిన్ సైడ్స్ మాత్రం వెళ్ళట్లే, అస్సలు వెళ్ళట్లే.
హ్మ్. హ్మ్. గుడ్. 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 మంచి ఇమ్యూనిటీ కూడా బిల్డ్ అయింది మీకు.
ఆ, అవునండి.
మంచి స్ట్రెంగ్త్ అయ్యే స్ట్రెంగ్తెన్ అయ్యారు బాడీ.
ఆ చాలా అండి. నేను అసలు ఇంతకు ముందుకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా కింద కూర్చోకపోయేదాన్నండి.
చాలా చేంజెస్.
నేను మా మొన్న ఫంక్షన్ కి ఫోర్ అవర్స్ కింద కూర్చొని పూజ చేశాను నేను.
హ్మ్.
అసలు అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇలా ఎలా ఎలా కూర్చున్నావు, అందరూ అందరు ఎత్తుపీటలు తీసుకొచ్చి పెట్టారు ఫస్టే.
సూపర్. <laughs>
నేనన్నా నాకు అవసరం లేదండి, నేను కూర్చుంటా, నా మీద నాకు కాన్ఫిడెంట్ వచ్చింది ఇప్పుడు, ఆ నేను కూర్చుంటాను ఇక్కడే, నన్ను ఫోర్ అవర్స్ కింద కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేశానండి.
ఓకే. <chuckles> నైస్. హ్మ్. నైస్ అండి. చాలా హ్యాపీగా ఉంది.
మాకు ఈ కాన్ఫిడెన్స్ కూడా మీరే ఇచ్చారండి.
ఆ! <chuckles> అదే మనము మారుతూ ఉన్నామంటే మన బాడీలో చేంజెస్ వస్తున్నాయి అంటే డెఫినెట్లీ మనం కాన్ఫిడె కాన్ఫిడెంట్ లెవెల్స్ ఇంక్రీజ్ అయిపోతా ఉంటాయి ఖచ్చితంగా.
నిజంగా. అవును. ఆ!
Hats off, hats off. Twenty eight kgs super.
ఆ!
Twenty eight kgs ని పక్కన పెట్టేస్తే మీరు ఒక బిళ్ళ మింగట్లేదు చూసారా, అది చాలా గ్రేట్ థింగ్ అన్నమాట.
అవునండి. చాలా అంటే నాకంటే ఎక్కువ ఇంకా మా హస్బెండే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడండి. అబ్బా అన్ని మెడిసిన్స్ హెల్త్ ఇష్యూస్ క్లియర్ అయిపోయాయి కదా, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది, లైఫ్ లాంగ్ అసలు ఎప్పుడు వదిలిపెట్టొద్దు దీన్ని, ఇలానే కంటిన్యూ చేసుకుందాం మనము అని చెప్తాడు తను కూడా.
హ్మ్. హ్మ్.
యెస్.
చాలా.
వెరీ ఈజీ కదా! ఇంట్లో ఉన్నది చక్కగా బ్యాలెన్స్‌డ్‌గా తినటం ఒక్కటే మనం చేయాల్సింది.
ఆ! చాలా ఈజీ కాబట్టే నేను ఇంట్లో చేసుకొని కూడా షాప్‌కొస్తూ కూడా నేను ఇది ఫాలో అవ్వాలంటే చాలా ఈజీ మెథడ్ అండి.
హ్మ్. హ్మ్.
నేను morning to seven ten to seven వరకు షాప్‌లో ఉండి కూడా నేను ఫాలో అవుతున్నాను అంటే ఎంత ఈజీ అని ఇంకా అసలు ఇంతకంటే ఈజీ మెథడ్ ఎక్కడ దొరకదండి అసలు.
యెస్. యెస్. అవును. నిజం. నిజం.
చాలా ఈజీ మెథడ్, చాలా బావుంది. చాలా హెల్తీగా ఉండాలి అనుకుంటే నేటి స్టోర్‌లో జాయిన్ కావాల్సిందే ఖచ్చితంగా.
<chuckles> Thank you.
<laughs> ఆ!
Overall, overall me experience, me journey with NETISTHREE గురించి చెప్పండి.
హ్మ్. హ్మ్. నాకు చెప్పాను కదండీ, చాలా సంతోషంగా ఉంది ఈ ఫ్యామిలీలో జాయిన్ అవ్వడం అంటే. ప్లస్ నా నాతో పాటు మా ఫ్యామిలీ ఒకటి, మా సిస్టర్ ఫ్యామిలీ కూడా అండి ఈవెన్.
గుడ్.
మొత్తం అలా ఇంకా అసలు చెప్పాలి అంటే ఆహ్, మెడిసిన్స్ ఫ్రీ లైఫ్ అంటారు కదా! నేను చెప్తున్నాను కదా! అ- అ- అనారోగ్యం లేని పునర్జన్మనిచ్చిందండి నేటి స్త్రీ.
ఓహ్!
అంతే. ఇంక అంతకు మించి చెప్పలేనండి ఇంకా.
Thank you. Thank you. Thank you so much. Thank you so much.
ఆ! అమ్మ తర్వాత అమ్మ అంతే.
అయ్ Thank you so much.
ఆ!
అసలు ఒక్కొక్క వర్డ్‌తో మీరు నన్ను కూడా ఎమోషనల్ చేసేస్తున్నారు.
ఇగే ఆ!
Thank you so much.
అసలు నిజంగా అండి.
Thank you so much.
నాకు వెయిట్ కంటే హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవ్వడమే చాలా హ్యాపీ అండి. అసలు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను.
హ్మ్.
అసలు దానివల్ల చాలా సఫర్ అయ్యేదాన్ని.
హ్మ్.
ఆహ్, ఇగ ఇంతకు మించి చెప్పడం అంటే ఇక <chuckles> అంతే అమ్మ అంతే.
హ్మ్. చాలు ఇక ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
<laughs> ఆ!
నాకర్థమవుతుంది. మీరు హ్మ్.
ఆ! ఆ!
మీరు ఎమోషనల్ అవుతున్నారు. నేను ఎమోషనల్ అవుతున్నాను.
<laughs> చాలా బావుంటుంది.
వద్దొద్దు. హ్యాపీగా ఇలాగే ఫాలో అవ్వండి. ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండండి.
ఖచ్చితంగా అండి.
మీరు ఆరోగ్యంగా ఉండండి. మీ చుట్టూ ఉన్నోళ్ళని కూడా ఆరోగ్యంగా తయారు చేయండి. Thank you so మచ్.
ఎప్పుడు మీతో ఇలా కాంటాక్ట్‌లో ఉండాలి. ఎప్పుడు ఇదే ఫాలో అవ్వాలని కోరుకుంటున్నానండి నేను కూడా.
ఎప్పుడు, ఎప్పుడు ఉండండి.
ఆ!
ఎళ్ళొద్దు బయటికి గ్రూప్‌నొదిలి.
ఆ! లేదు లే లేదు లేదండి. ఫ్యామిలీని ఎవరు వదులుకుంటారండి, అస్సలు వదులుకోను. <chuckles> ఆ!
ఆ! Thank you. Thank you. మీరు ఒక్కొక్క మాటతో మమ్మల్ని మా గుండెల్లో టచ్ చేసేస్తున్నారన్నమాట.
<chuckles> ఆ సంతోషం అలా వచ్చేస్తుందండి అది.
<chuckles>
ఏదో మాటలు చెప్పడం కాదు. గుండెల్లోంచి అలా వచ్చేస్తుంది ఆ సంతోషం అనేది. మాటల వరుసకి ఏం చెప్పట్లే ఇది. నిజంగా ఆన ఆనందంతో వస్తున్న మాటలు అంతే ఇవి.
Yes. Yes. Thank you so much. Thank you so much.
అంతే. ఆ!
Really blessed అన్నమాట. మనం కనెక్ట్ అయ్యాం. మీకు మంచిగా చేంజెస్ వచ్చినాయి.
అవును. నాకు నేను చెప్తున్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి.
హెల్తీ అయిపోయారు.
ఇందులో జాయిన్ అయినందుకు మాత్రం నేను ఎప్పుడు రిగ్రెట్ ఫీల్ అవ్వట్లేదు. చాలా హ్యాపీ. అసలు అన్నిటికీ
One <chuckles> thank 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 you.
ఇవి ఘాటు ఇచ్చేసేయాలంటే అంతే.
Thank you so much Kavitha గారు.
చ Thank you అండి.
Thank you all. Bye bye.